హాయ్ ఫ్రెండ్స్, గుడ్ morning అందరికీ. ప్రతి 6:30 అవుతుంది టైం వచ్చేసి. నేనైతే ఇప్పుడే లేచాను. మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళిండు, ఇప్పుడు రానని చెప్పిండు, మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తా అనేసి చెప్పిండు. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. రిక్వెస్టెడ్ అడుగుతున్నాను, మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. పిల్లలైతే లేవలేదు, ఇంకా పడుకొని ఉన్నారు. ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే నిన్నటి ఇడ్లీ పిండి ఉన్నది, ఇడ్లీనే చేయాలి ఈరోజు. ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, తీసి కొంచెం నేనైతే బాసనలు కూడా అయితే అన్నీ తోమేసి పెట్టేశాను. ఇప్పుడైతే టిఫిన్కి ఇడ్లీ చేయాలి. పాలు కూడా పెట్టేయాలి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి పాలు కూడా. ఇంకా vlog అనేది కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక్కడ నైట్ పాలు ఉంటే పెట్టేశాను. పిల్లలకైతే ఇప్పుడు నాకు చాయ్ ముందం అవుతాయి. ఇక్కడైతే పిల్లల కోసం హాట్ వాటర్ పెట్టాను. నైట్ కొంచెం అన్నం ఉన్నది, చాలా ఉంది, మా ఇద్దరికి సరిపోతుంది. ఇది వచ్చేసి అయితే ఇడ్లీ పిండి, ఇడ్లీ పెట్టాలి ఇప్పుడు. ఇక పిల్లలకైతే ఇడ్లీ పెట్టిన తర్వాత వాళ్ళని లేపేస్తాను. లేపేసి బ్రష్లు కూడా చేసుకుంటారు, హీటర్ పెట్టేస్తాను. ఇక లంచ్ అయితే ఇక ఆఫ్టర్నూన్ మా కన్నయ్యని తీసుకురావడానికి పోయినప్పుడు అయితే ఇచ్చేస్తాను. ఓన్లీ ఇప్పుడు టిఫిన్ చేసి పాలు తాగేసి వెళ్తారు. morning నిన్న నైట్ కొంచెం చికెన్ తీసుకొచ్చిండు, అదే ఉన్నది. పిల్లలు కూడా సరిగ్గా తినలేదు. ఇక చికెన్ ఉన్నది, అదవుతుంది. వాళ్ళకి బాక్స్లకి లెమన్ రైస్ అయితే చేసి పెడతాను.
ఇక్కడైతే చట్నీ చేద్దామనేసి అయితే పచ్చిమిర్చి అవి తొడిమెలు తీసేస్తున్నాను. అవి నీట్గా కడిగేసి పెడితే వాటర్లో వేస్తే ఎమ్మటే జిల్తాయి కదా, అది సారీ ఆయిల్లో వేస్తే ఎమ్మటే జిల్తాయి కదా, కడిగేసి పెడితే కొంచెం నీళ్ళు పోతాయి అనేసి అయితే ముందుగా కడిగేసి పెట్టి నైట్గా తోమేసిన బాసనలన్నీ దాంట్లోనే ఉండి అవి కడిగేద్దామనేసి, సారీ అండి, అవి చదిరేద్దామనేసి అయితే ఇవైతే కడిగేసి అవి చుంచేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత గ్యాస్ మీద ఒక సైడ్ పాలు ఒక సైడ్ వాటర్ ఉన్నాయి కాబట్టి ఖాళీ లేదు. ఈ లోపు బాసనలు చదురుకోవచ్చు కదా అనేసి అయితే బాసనలు అన్నీ చదిరేస్తున్నాను. ప్లీజ్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నానండి, మేము న్యాచురల్గా ఏ విధంగా ఉంటామో ఆ విధంగా తీసి పెడుతున్నాను. నాకు వీడియోస్ ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, వీడియో ఎండ్ వరకు చూసి ఏ విధంగా ఉందని కామెంట్ చేసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో మొత్తం చూస్తేనే వీడియో ఏ విధంగా ఉందనేసి అర్థమవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, అర్థం చేసుకోండి. కొంచెం మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ముగ్గురు పిల్లలతోటి బయటికి వెళ్ళి డ్యూటీ చేద్దామంటే పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ బాసనలు కూడా రోజుకు చాలా అయితే రోజుకు 2 టైమ్స్ 3 టైమ్స్ తోముతాను. అయినా పిల్లలవి లంచ్ బాక్స్లు, బాస్కెట్, morning పెట్టిన బ్రేక్ఫాస్ట్లకి అవన్నీ బాసనలు అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ చదివేసిన తర్వాత అయితే చట్నీకి పాలు ఒక సైడ్ వాటర్ వేడైపోయినాయి. ఇక అవి దించేసి అయితే చట్నీకి ప్రిపేర్ చేసుకుంటాను. ఇంతకుముందు వీడియోలలో చట్నీ చేసిన ప్రాసెస్ ఉంటాయి, 2-3 వీడియోస్ ఉన్నాయి. ఇక అందుకోసం అనేసి అయితే ఇప్పుడు చట్నీ చేసింది ఏం ప్రిపేర్ చేసిన వీడియో అయితే ఏం చూపించలేదు నేను. పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, కరివేపాకు ఈ విధంగా వేసి అయితే చట్నీ చేసుకుంటాను ఇడ్లీలలోకి. ఇక దేంట్లోకైనా ఈ విధంగానే వేసి చేస్తాను. ఇక పల్లి చట్నీ అయితేనే తింటారు పిల్లలు, మళ్ళీ వేరే చట్నీ ఏం చేసినా తినరు అనేసి అయితే ఇక రెగ్యులర్గా అయితే ఇదే టిఫిన్ చేస్తాను నేను. ఇక ఇది ఫ్రై చేసి పక్కన పెట్టేస్తే అవి కొంచెం చల్లారుతాయి. చల్లారేలోపు ఇడ్లీ పెట్టేసుకుంటే ఇడ్లీ అవుతుంది కదా అనేసి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను నేను. ఈ రోజుకైతే అయిపోతుంది ఇడ్లీ పిండి. మా పక్కన చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి, ప్లీజ్ కొంచెం ఏమనుకోకండి, ఇగ్నోర్ చేసుకోండి.
ఇడ్లీకి అయితే పెట్టేసాను ఫ్రెండ్స్, ఇవి పెట్టాలి గ్యాస్ మీద. ఇడ్లీకి అయితే పెట్టేసాను. ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పాలు వేడైనాయి ఫ్రెండ్స్, పాలు వేడైనాయి, చట్నీ చేసేసాను. వాటర్ కూడా వేడి చేసి పెట్టేసాను పిల్లల కోసము. ఇక్కడైతే ఇడ్లీలు అవుతున్నాయి. ఇక ఎప్పుడైతే పిల్లల్ని లేపాలి. వచ్చేసి 7:15 అవుతుంది. ఇప్పుడు హీటర్ పెట్టేసి పిల్లల్ని అయితే లేపాలి. బాగుందా ఇడ్లీ? తిను, ఆ జుట్టు పైకనుకో, మళ్ళీ జుట్టుకు చట్నీ అంత అంటుతుంది. నువ్వు ఇప్పినావా జుట్టు?
క్లిప్పులు ఉన్నాయా?
నువ్వేం చేస్తున్నావు?
సూపరే. హాయ్ చెప్పు.
హాయ్.
రెడీ అయ్యారు ఫ్రెండ్స్. ఇక వీళ్ళనైతే స్కూల్లో తోలు రావాలి. ఇప్పుడు వీళ్ళు డాడీ లేడు కదా, నేనే తోలేసి రావాలి. ఇది అక్కడ పెట్టుకో, కింద పాలైన వస్తాడు. ఇక్కడ పెట్టేసిపోతే పోసిపోతాడు. మా కన్నయ్య కూడా రెడీ అయ్యిండు, బ్యాగ్ వేసుకున్నాడు. సూపర్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్లో వదిలేసి వచ్చినాను. ఇక కొంచెం టిఫిన్ చేసేసి పని అయితే ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, కొంచెం ఒక లైక్ ఇవ్వండి నా వీడియోకి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటుంది అనేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇంప్రూవ్ చేసుకుంటాము. ఇల్లు తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక బయట కూడా కడిగి అయితే ముగ్గేసుకున్నాను. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. బయట కూడా కడిగేసాను మొత్తం. బట్టలు ఉన్నాయి విండాలి, బట్టలు నానబెట్టేసాను. ఇల్లు అయితే మొత్తం తుడిచేసాను, ఇక అయిపోయింది. స్నానం చేసుకొని బట్టలు విండేసి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. రైస్ అయితే కడిగి పెట్టాను, వాళ్ళకి లెమన్ రైస్ చేసి పెడతాను. నైట్ చికెన్ ఉన్నది కొంచెం. బెడ్షీట్ అయితే విండేద్దామనేసి నానబెట్టేసాను బెడ్ మీద. హాయ్ ఫ్రెండ్స్, పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను. లెమన్ రైస్ అయితే చేశాను పిల్లలకి లంచ్ బాక్స్లకి. అంత అయిపోయింది కానీ ఇంకొస్తే మొత్తం బాసన్లు ఉన్నాయి కడగాలి. దీని నిండా బాసన్లు ఉన్నాయి. బట్టలు కూడా విండేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా కన్నయ్యని తీసుకొస్తా, పిల్లలకి ఇద్దరికైతే లంచ్ బాక్స్లు ఇచ్చేసి వస్తా. స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. లంచ్ బాక్స్లు కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా కన్నయ్యనైతే స్కూల్ నుండి తీసుకొచ్చిన. కన్నయ్య ఇదా, ఎందుకంటే పొద్దున వేసిన ఇడ్లీలు ఇప్పుడు స్కూల్ వేసినాక అడుగుతాడు, అందుకోసం ఆయన కోసం ఒక రెండు ఉంచిన. ఇప్పుడు ఇడ్లీ కావాలంటే ఏం కావాలి నీకు? ఇడ్లీ తింటావా? ఇడ్లీ కావాలంటే ఇప్పుడు ఈయనకి ఇడ్లీ పెట్టాలి. రెండే ఉన్నాయి మార్నింగ్వి. ఆకలి అవుతుంది అంట మొత్తుకుంటుండు చూడండి, ఆకలి అవుతుంది. స్కూల్లో బాగా అల్లరి చేసిండంట, వాళ్ళ టీచర్ కంప్లైంట్ ఇస్తుంది, బాగా అల్లరి చేస్తుండే ఒక్క దగ్గర కూర్చుంటలేడని. తినిపో, తింటావా? చట్నీ కింద పడేయకు, సరేనా? ఈరోజు నెయ్యి కూడా ప్రిపేర్ చేయాలి, నెయ్యి కూడా చేద్దాం అనుకుంటున్నా.
అగో ఇది అయింది. ఇప్పుడైతే నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేస్తాను. కూల్ వాటర్ లేవు, కూల్ వాటర్ పెట్టాలి ఫ్రిడ్జ్లో. బయట ఇది కొంచెం కూల్ తగ్గేసరికి వాటర్ పెట్టేసుకున్నా అంటే కూల్ అయిపోతాయి, అప్పుడు వేసుకోవచ్చు ఇక.